హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. 11:30 అయిపోతుంది, గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. అయితే అందరూ టిఫిన్ తిన్నారా, టీ తాగారా? అత్తయ్యలు, మామయ్యలు, అత్తగారులు, మామగారులు, పిన్నిగారులు, పెద్దనాన్నగారులు, పెద్దమ్మలు, చిన్నమ్మలు అందరూ బీపీ, షుగర్ ట్యాబ్లెట్లు వేసుకున్నారా? ఇలా అడుగుతున్నానని మా చెల్లెళ్ళు కొంతమంది కామెంట్ చేస్తారు, అబ్బో అక్క, అమ్మ, మాయ, తాత అంటుందని. అందరూ బంధువులే కదా మరి, తెలుసో తెలియకో ఈ జన్మలో ఎవరెవరో ఎక్కడెక్కడో పుట్టేసి ఉంటాము. అయితే సరేనండి, చక్కగా దేవుడి కోసం ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. దేవాలయాల కోసం మనకు దగ్గరగా ఉన్న దేవాలయాలకి వెళ్ళడానికే, సన్నిహితంగా ఉన్న దేవాలయాలకి వెళ్తే దేవుడు కూడా మనకి సన్నిహితంగా ఉంటాడంట. నా భక్తులు నా దగ్గరికి వచ్చారని. ఎంతో దూరం ఉన్నదానికి వెళ్ళగలిగిన వాళ్ళు మాత్రమే వెళ్ళాలి. వయసును మనం మనసులో పెట్టుకుని కూడా తిరగాలి. ఎందుకంటే ఒక 35, 40 లోపు తిరగగలం, కానీ 40 దాటిన తర్వాత దూరాలు వెళ్ళ.